ముఖరరామ కుఠారంబు రీతిని భూభృన్మూల భేదన ప్రబలంబై బలరామ హలంబుబాతిని ప్రతికూల సన్నికర్షణ ప్రబుద్ధంబై ముద్దదేవుని మేను ఎరపున అభియాతి రక్షోదార మనోహరంబై హర తాండవంబు మేర ఉల్లసితానిమిషంబై అనిమిషావతారంబు కీర్తిని శృతి మంగళప్రదంబై ప్రదాత ఈగి సూటి నర్థ పరంపరావామనంబై వామన చరణరేఖను బలివంశవ్యపనయంబై శాస్త్రంబు మార్గంబున సామభేదమయోపాయ చతురంబై చతురానండంబు భావంబున అపరిమిత భువన జంతుజాల సేవ్యమానంబై మానినియన లోతు సూపక గరితయన తడిచప్పుడు సేయక ముగుదయన బయలు పడక ప్రమదయన గ్రయ్యంబారుచు పతివ్రతయన ఇట్టిట్టు సనక తల్లి అయిన నెవ్వి అయిన లోగునుచు దైవంబున భక్త మనోరథంబులిచ్చుచు అంతకంతకు విస్తరించి గురి గడచి యవాంగ్మానస గోచరంబై ప్రవహించి.